Rajanna Siricilla జిల్లా సిరిసిల్ల పట్టణంలోని పాలిస్టర్ వస్త్రానికి పవర్లూమ్ కార్మికులకు, ఆసాములకు వార్పిన్ వైపని అనుబంధ రంగాల కార్మికులు కూలి పెంచాలి. పదిహేను రోజుల వరకు కూలి పెంచకుంటే సమ్మెకు వెళ్తాం. C I T U powerloom workers union జిల్లా అధ్యక్షులు కోడం రమణ, సిఐటియు ఆధ్వర్యంలో పాలిస్టర్ యజమానుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఆడెపు భాస్కర్, అంకారపు రవి కమిటీ సభ్యులకు లెటర్ అందజేత. ఈ కార్యక్రమంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ పట్నా అధ్యక్షులు నక్కా దేవదాస్, వార్పిన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సిరిమల్ల సత్యం, ఉడత రవి, వైపని వర్కర్స్ యూనియన్ నాయకులు ఎలిగేటి శ్రీనివాస్, గడ్డం రాజశేఖర్ పాల్గొన్నారు.
పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మరి లెటర్ను ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే పాలిస్టర్ పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, ఆసాములకు సంబంధించి, వార్పిన్ వైపన్ కార్మికులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కూలీ ఒప్పందం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్తో కూలీ ఒప్పందం ముగిసింది. ఇప్పటికీ ఇరవై నెలలు కావస్తుంది కూలీ ఒప్పందం ముగిసి. కానీ యజమానులకు రెండు మూడు దఫాలుగా కూలీ పెంచాలని కూలీ డిమాండ్లతో నోటీస్ ఇప్పి లెటర్లు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా చర్చించకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు మరి కూలీ పెంచకపోవడం వల్ల సరి అయిన వేతనాలు రాక మరి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే పదిహేను రోజుల్లోపు కార్మికుల, ఆసాముల, వార్పిన్ వైపన్ కార్మికుల సంఘాలతో కూలీ చర్చలు జరిపి కూలీ పెంచాలని సందర్భంగా యజమానులని కార్మికులందరి పక్షాన కోరుతా ఉన్నాము. అదేవిధంగా కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి కూలీ పెం పదిహేను రోజుల్లోపు కూలీ పెంచకపోతే సమ్మెకు వెళ్తామని చెప్పి లెటర్ ఇచ్చాము. కాబట్టి ఈ విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ అధికారులకు కావచ్చు, లేబర్ అధికారులకు, మరి టెస్కో ఉన్నతాధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కూడా మనము మన కూలీ సమస్యను తీసుకెళ్లడంలో భాగంగా మరి మనందరి సంతకాల సేకరణ కూడా కార్యక్రమాన్ని కూడా ఆఫీస్లో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ రకంగా కార్మికులందరూ మన సిఐటి కార్యాలయానికి వచ్చి పవర్లూమ్ కార్మికులు, వార్పిను, వైపని, ఆసాములందరూ కూడా మన కూలీ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ మీద పేపర్ల మీద అందరూ కూడా సంతకాలు చేస్తే అవి అధికారులకు కావచ్చు, లేబర్ అధికారులకు అందరికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా కార్మికులందరూ సంతకాల సేకరణ చేయాలి. అదేవిధంగా యజమానులు కూడా వెంటనే కూలీ సానుకూలంగా స్పందించి వెంటనే చర్చలు జరిపి కూలీ పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కార్మికుల కూలీ పెంపు పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కూడా మరి జోక్యం చేసుకొని కార్మికుల కూలీ పెరిగేందుకు చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇప్పటికే కార్మికులు మరి సరైన కూలీ రాకపోవడం వల్ల ఇతర వృత్తులకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కాబట్టి వెంటనే కాలయాపన చేయకుండా ఈ పదిహేను రోజుల్లో కూలీ పెంచాలి. లేకపోతే రానున్న రోజుల్లో మరి సిఐటి పవర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కూలీ పోరాటాన్ని మరి.